హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు సాయంత్రం ఈవినింగ్ ఆరు గంటలకు మరి మన వీడియో స్టార్ట్ అవుతుంది. ఇక ఈవినింగ్ ఐదు ఐదు ఐదున్నరకు టీ తాగినాం. తర్వాత ఇక పక్షులన్నీ గూట్లకి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఆరైంది. అయితే ఈరోజు శనివారం వేంగమ్మ ముత్యాల హారతి ఇద్దామనుకుంటున్నా. ఇక అది చూద్దాం. అయితే చాలా రోజుల తర్వాత ఇస్తున్నా. ఒక్కొక్కసారి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఈరోజు చేయాలనిపిస్తుంది. అట్లాంటప్పుడు మరి ఇల్లంతా శుద్ధి ఉంది అని అనుకున్నప్పుడు, మనం అన్నీ ప్రశాంతంగా ఉందనుకున్నప్పుడు ఒక ఉత్సాహం అనిపిస్తుంది, అప్పుడే చేస్తా. ప్రతి వారం మనం నిత్య దీపారాధన చేసుకుంటాం. కాకపోతే ఒక స్పెషల్ పూజ అంటే అది ఈరోజు చేయాలని మనసుకు వస్తుంది అప్పుడప్పుడు, అట్లాంటప్పుడే చేస్తా. మరి ఈరోజు వేంగమ్మ ముత్యాల హారతి చూద్దాం. ఇప్పుడైతే సాయంత్రం ఇక్కడ నిల్చున్న కొంచెం సేపు అండి. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శనివారం, శనివారం రోజు రాత్రి మరి మనం వేంగమ్మ ముత్యాల హారతి ఇస్తున్నా. ఈ మధ్య చాలా రోజులు అయ్యాక ఇంకా వేంగమ్మ ముత్యాల హారతి ఇవ్వడానికి మనం పళ్ళెంలో పసుపుతోటి ముగ్గేసుకున్నాం. తర్వాత ఇక దీపానికి కుంకుమ అలంకరించి ఇక ఏడు వత్తులేసి మరి దీపారాధన చేసి వెంగమ్మ ముత్యాల హారతి నేనైతే యూట్యూబ్లో పెట్టుకొని దాంతో పాటు హారతి ఇస్తా. నోటికి వస్తే నోటికి కూడా వాడచ్చు, మన ఇష్టం. ఇక అయితే ఈ హారతి పళ్ళెంలో ముత్యాలు, తర్వాత పుష్పాలు, స్వామివారికి సమర్పించడానికి ఏదో ఒక నైవేద్యం అంటే ఏ పండ్లు, ఖర్జూరాలు ఏమన్నా అట్లా పెట్టి ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఇక నేను ఈరోజు అంగూర్లు పెడుతున్నా నైవేద్యంగా. ఇక ఇక్కడ ప్లేట్లో కూడా మరి మనం అవి పెట్టినాం. ఇప్పుడు ఇక హారతిద్దాం. ఇచ్చిన తర్వాత ఇంకా లాస్ట్కు చూపిస్తాం మళ్ళీ. పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణభాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణభాస్కరునకు, ఆ పరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంగమ్మ ముత్యాల హారతి సంపూర్ణమైంది. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇక ఈ దీపాలు ఇవన్నీ ఇట్లనే ఉండాలి, ఇట్లనే సంపూర్ణమైతాయి. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. దేవుని దగ్గర నైవేద్యంగా పెట్టిన పండు కానీ ఏదైనా కానీ నైవేద్యంగా పెట్టినవి మనం ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరు స్వీకరించాలని చెప్పిండ్రు. ఇదైతే మనకు తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు అక్కడ వెంగమాంబ బృందావనంలో పూజారి ఇట్లా చేస్తే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది మీ ఇంట్లో అని చెప్పిండ్రు. ఇక ఏదైనా భక్తి మార్గంలో ఉండి మనం రోజు చేసినట్టయితే ఆ ప్రశాంతత వేరే ఉంటుంది, ఈజీగా ఏర్పడుతుంది. అంటే తేడా అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి మనకు ఒకసారి ఆరోగ్యం బాగుండకపోవచ్చు, ఒకసారి మనం ఎటన్నా వెళ్ళచ్చు, ఒక్కొక్కసారి అప్పటిదాకా ఎవరో వచ్చి మాట్లాడిపోవచ్చు. ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ తోటి అంత ప్రశాంతంగా ఇద్దామనే టైంకి కూడా ఒక్కొక్కసారి డిస్టర్బ్ అవుతుంది. ఇక అట్లా ఏది కాలేదు ఈరోజు ఇద్దామని మార్నింగ్ నుండి అనుకుంటా, ఒక్కొక్కసారి సాయంత్రం ఎవరో వచ్చి ఎనిమిదిన్నర దాకా ముచ్చట్లు పెట్టిపోతే అప్పుడు మళ్ళీ అంతా మనం ఇంకా అంత ప్రశాంతంగా ఉండదు ఇయ్య. కాకపోతే ఇవ్వచ్చు ఇక అనుకుంటే, ఒక సంకల్పంతో ఇయ్యాలనుకుంటే మాత్రం ప్రతిరోజు కూడా ఇవ్వాలని చెప్పిండ్రు. ఇష్టం ఇంకా ఏం లేదు, ప్రతిరోజు ఇవ్వాలనుకుంటే హాల్లో ఫోటో పెట్టుకోవాలి, హారతి బిళ్ళ ఒక ప్లేట్లో పెట్టుకొని హారతి ఇచ్చి ఏదో ఒక బెల్లం ముక్కైనా సమర్పించి మరి అది స్వీకరిస్తే ఏదైనా కార్యసిద్ధి కోసం చేయాలనుకుంటే అట్లా చేయొచ్చు అని చెప్పిండ్రు. ఇక చేస్తే మంచిదే, ఇష్టం ఉన్న వాళ్ళు ప్రయత్నించి చూడాలి ఏదైనా. అయితే ప్రతిదీ మూఢనమ్మకము అనేది కాకుండా ఏది నమ్మితే దాన్ని ఫాలో అయితే అక్కడ నమ్మకము మనం చేసే శ్రమ రెండు కలిసి మన కోరిక న్యాయపరమైనది అయినప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజల్ట్ వస్తుంది. మన కోరిక న్యాయపరమైనది కాకపోయినా మనం శ్రద్ధ పెట్టి చేయలేకపోయినా మనం దానికోసం ఏదైనా చదువు గురించి అట్లా ఏదంటే వాళ్ళు దాని మీద కూడా మంచిగా తగిన శ్రమ చేయకపోయినా రిజల్ట్ రాదు కదా. చాలామంది రిజల్ట్ రాదంటే ఇక పూజదే అనుకుంటారు, కానీ అట్లా కాదు, మన దగ్గరనే ఏదో లోపం జరిగింది అని తెలుసుకోవాలి. మొత్తానికి వెంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. బయటకు వెళ్దాం రండి. ఇక ఇప్పుడైతే చపాతీ చేస్తున్నా. చపాతీకి కాంబినేషన్గా నేనైతే ఈరోజు ఎల్లిగడ్డ మిరం చేస్తున్నా. కొత్తిమీర వెల్లుల్లిపాయలు వేసి ఎల్లిగడ్డ మిరం తయారు చేస్తే చాలా మంచిగా ఉంటుంది చపాతీకి కాంబినేషన్. చేద్దాం మరి. చూడండి, వెల్లుల్లిపాయలు తర్వాత కొత్తిమీర.
దంచిన తర్వాత ఒక చిన్న గిన్నెల ఈ వెల్లుల్లిపాయలును కొత్తిమీర పేస్ట్ అందులో వేసి మిరప్పొడి వేసి మిరప్పొడిలో కొద్దిగా ఉప్పు వేయాలి. తర్వాత మనం వాడుకు ఎప్పుడైతే మనం ఫ్రీడమ్ సన్ఫ్లవర్ వాడుతున్నాం, నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. కలిపి స్టవ్ మీద ఒక్క నిమిషం వేడి చేసి మనం రొట్టె తినడానికి వాడుకుంటే చాలా బాగుంటుంది. ఎల్లిగడ్డ మిరం అంటారు ఇది. బాగా పేస్ట్లాగా కాదు, ముక్కలు ముక్కలే ఉంటాయి వెల్లుల్లిపాయలు, మంచిగా ఉంటుంది. చేద్దాం. కొత్తిమీర వెల్లుల్లిపాయలు దంచినాం కదా, ఇప్పుడు ఈ గిన్నెలు వేసి కొంచెం మిరప్పొడి, తర్వాత ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత ఈ మనం దంచిన కొత్తిమీర వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా వేసి కలిపి కొద్దిగా నూనె కలిపి స్టవ్ మీద ఒక నిమిషం వేడి చేయాలి. వేడి చేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్. ఇక ఇది సూపర్ కాంబినేషను. ఎప్పుడన్నా జలుబు అట్లా ఉన్నప్పుడు ఇది తినడానికి ట్రై చేయాలి. ఒక్కొక్కసారి అంత తలనొచ్చినట్టుగా అన్ఈజీగా అనిపించినప్పుడు కూడా ఇందులో వెల్లుల్లిపాయలు ఉంటాయి కాబట్టి మంచిగా అనిపిస్తుంది. నేను నాకు అట్లా అనిపించి ఇది చేసిన. చపాతీకి కాంబినేషన్గా ఇది బాగుంటుంది. ఇక అందరికీ నచ్చుతుంది ఇది ఈ కాంబినేషన్. సరే, కొత్తిమీర ఫ్రెష్గా ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక్క నిమిషం వేడి చేసి సర్వ్ చేసుకోండి.